Welcome to P S V G R News.
C M గారిని కలిశాను, నిన్న విడుదల చేశారు.
ఆ, అదన్నీ వచ్చాయి సార్. అంటే
ఈరోజు మీ ద్వారా తెలియజేశాను. ఇక్కడ డిలే ఆడుంది. సో దాని ముందరే నేను ధర్నా, నీళ్లు విడుదలైన తర్వాత నేను ధర్నా చేస్తాను అన్న దానికి నవ్వు వచ్చి మీ ద్వారా కూడా తెలియజేస్తాను. ప్రజలు మోసపోరు, మీరు మానండి, ఈ మాయ మాటలు మానండి. పోయి డ్యామ్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తాను, ఇంతకన్నా అసలు హాస్యాస్పదమైనది ఏమన్నా ఉందా? మా కాలంలో బ్రహ్మాండంగా చేశాము. రెండు వేల పదహారు ఫోటో ఇది, సంబంధించిన వాళ్ళు కాదు. స్వచ్ఛందంగా ఆత్మహత్య చేసుకుంటాము, నీరు విడుదల చేయమని అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే రామకృష్ణ గారు, ఇది జరిగింది ఈ నియోజకవర్గంలో, మర్చిపోయారు. ఇంకా క్లోజప్ షాట్ మందు పట్టుకుంది. అంటే ఎవరిని మభ్య పెట్టాలని చూస్తున్నారు, ఎవరిని మోసం చేయాలని చూస్తున్నారు? మీరు చేసిన ప్రతి పని, మీరు మాట్లాడిన ప్రతి మాట ఒకవేళ ప్రెస్లో వస్తే ప్రింట్ మీడియాలో అందుబాటులో ఉంటుంది, వీడియోలో ఉంటుంది. ప్రతిదీ జనానికి గుర్తు లేకపోయినా మా బాధ్యతగా మేము కూడా గుర్తు చేస్తాం. మంచి చేయాలని కోరుకోండి. ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడతారు. చిన్నపిల్లల చదువులకి అండగా ఉండి వారు చదువుకోవాలని చెప్పి చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది. అమ్మఒడి అనే దాన్ని ప్రవేశపెట్టి పద్నాలుగు సంవత్సరాలుగా ఉన్న ముఖ్యమంత్రి చేయలేదే. మీరు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారే. పై చదువులకి ముప్పై ఐదు వేలు చాలు అనుకున్నప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా తెలుగుదేశం అయినా మీరు కూడా దానిలో భాగం.
పేద ప్రజలకు మంచి కాలేజీలో చదవాలని చెప్పి పూర్తిగా రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందని ముందుకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చూపించండి, ఆల్తూరు పార్టీ మీద ఎంత గట్టిగా పోరాడాడు. అది ఎక్కడ ఉండేది? డక్కిలి మండలంలో. సొంత ఊరు అంటారు, సొంత మండలం అంటారు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ధర్నా చేసి ఎక్కడన్నా ఏమన్నా దానికోసం పోరాడా? ఏ ఎవరి కోసం చెప్తున్నాడు? ఏం కథలు చెప్తున్నాడు? ఆల్తూరు ప్రాజెక్ట్ ఎవరి కోసం? రైతన్నల కోసమే కదా. ఎనభై వేల ఎకరాలు ఆయకట్టు కింద వస్తుందని చెప్పారు. నువ్వే శంకుస్థాపన చేశానన్నావు. మరి ఆగినప్పుడు ఏం ఏం చేసావు నువ్వు? ఎవరితో కుమ్మక్కయ్యావు? ఎందుకు మాట్లాడలేదు అంటే ఆ రోజు నుంచి ఈ రామనారాయణ రెడ్డి, అదే మేము అంటాం కదా, తెలుగుదేశంలోనే ఉన్నాడు. వర్షాపాతం తక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం రైతులకు విన్నవించుకుంది, ఈ సంవత్సరం ఇప్పుడు పంట వేయొద్దు అని. ఇంతలోకి మన పక్క వర్షాలు పడటం, చెరువులు నిండటం, రైతన్నులు ఈ నీరు సరిపోదని తెలిసినా రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకుంటుంది జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో మళ్ళా వర్షాలు పడతాయనో ఏ నమ్మకంతో అయినా పంట వేయటం జరిగింది. ఇప్పుడు నీరు అవసరం రైతన్నులకి లీడర్స్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒక వెంకటగిరే కాదు, సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గం అది నెమ్మదిగా రేపు ఎలక్షన్ తర్వాత చూస్తాంలే అనే విషయం కాదు. అందుకని వెంటనే సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సంజీవయ్యతో మాట్లాడి, గూడూరు నియోజకవర్గ కొత్తగా నియమించబడ్డ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగ మురళీ గారితో మాట్లాడి ఇద్దరిని తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళటం జరిగింది. వినతి పత్రం ఇచ్చి ఇక్కడ విషయాలు తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి అడిగిన నీరు విడుదల చేయడానికి సిద్ధమై దాని ప్రకారం అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇది నిన్నటికే నీరు విడుదల చేయటం కూడా మొదలైంది. అంటే మేము అడిగింది కూడా different channels, second second branch, third branch ఉంది. కొంచెం గూడూరు పోయేది ఫిఫ్త్ బ్రాంచ్, సెవెంత్ బ్రాంచ్ ఉంది, మధ్యలో ఫోర్త్ బ్రాంచ్ కూడా ఉంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివిధ లెటర్స్లా ముఖ్యమంత్రి గారు ఇస్తే అన్నిటికీ సానుకూలంగా స్పందించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తర్వాత ధనంజయ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది, special secretary to C M. E N C Narayana Reddy గారితో కూడా మాట్లాడి ప్రక్రియ మొదలైంది, నీటి విడుదల ప్రక్రియ మొదలైంది. సైదాపురంలో forty five crore project central government DAC board నుంచి సైదాపురం, దాని కాంట్రాక్టర్ ఎవరో తెలుసా? ఆరు నెలలు ఆపెట్టి ఇంకెవడు రాకుండా చూసి ఆయనకే ఇప్పించాడు అప్పుడు ఎమ్మెల్యే గారు. ఎవరు? ఈ ప్రభాకర్ రెడ్డి. మధ్యలో సైదాపురం రాపూర్ రోడ్డు అంటే మీకు ఇక్కడ ఒక రోడ్డు వచ్చింది, రాపూర్ నుంచి ఆ ఊరు నాలుగు కిలోమీటర్లు ప్రభాకర్ రెడ్డి. ఈ నాలుగు సంవత్సరాల్లో రోడ్డు వర్క్లు ఈ వెంకటగిరి నియోజకవర్గంలో వస్తే మన ఎమ్మెల్యే గారు ఆనంద్ గారు పట్టుబట్టి ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు ఎందుకు అని అంటే నేను చెప్పలేను, మీకేమైనా తెలిస్తే మీరు అర్థం చేసుకోండి. నెంబర్ వన్, ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్త నన్ను ఇక్కడ పంపించారు. ఇప్పుడు ఈ రోడ్డు పనులు ఇలాగే సాగితే, రోడ్లు బాగైతే మంచి పేరు ఎవరికి వస్తుంది అయ్యా?
మరి అది ఆయన ఒప్పుకుంటాడా? మీరు ఏమైనా చెప్పండి, నా వాదన మీరు వినండి. మద్దిలపాడు నుంచి బాలాయపల్లి దాకా రోడ్డు జరుగుతూ ఉంది పని, అర్ధాంతరంగా ఆపేశారు. ఏదో డబ్బులు రాలేదంటాడు కాంట్రాక్టర్, ఇంకోటి ఏదో అంటాడు. ఇక్కడ ఆపేసి పోయి పొదలకూరులో చేశాడు ఈయనే. మరి దీని అర్థం ఏంటి? నేను పిలిచి మాట్లాడినా, నాకు అదే చెప్పాడు. మరి అక్కడేట చేసావా అంటే, ఏ ఇన్ని పనులు ఇప్పించిన రామనారాయణ రెడ్డి ఏ రోజు అభివృద్ధి పట్ గురించి పట్టించుకోలే. నాకేమిటి అనే ఉద్దేశంతోనే పనులు జరిగినాయి. ఇప్పుడు లేడు, పనులు ఎందుకు జరగాల? వస్తే మంచి పేరు రామ్ కుమార్ రెడ్డికి వస్తుంది, పనులు ఆపేయండి. రోడ్డు జరగలేదు కాబట్టి చెడ్డ పేరు రామ్ కుమార్ రెడ్డికి రానియండి. నా మనిషిగా నేను చెప్తున్నాను, నీకు ఇన్ని ఇప్పించినోడిని అని ఆపిండొచ్చు కదా, ఆపి ఆపిండొచ్చు కదా. అండి మీరు అడిగిన దానికి ఇప్పుడు ఎందుకు ఆపాడు? పని ఆపాడు. ఆపిన తర్వాత పొదలకు రోడ్డు చేశాడు. ఎంత ఘోర ఘోరంగా ఉంది. నలభై ఐదు కోట్ల వరకు చేయటంలా. కానీ పెద్ద షామియానా వేసి పెద్ద మీటింగ్ పెట్టి రాయికి శంకుస్థాపన చేశాడు. నా పేరు పెట్టడు కదా ఆరాం గారు. నాకు విన్న తర్వాత ఇంకేదైనా ప్రశ్న ఉంటే అడగండి. మీకు నచ్చకపోతే వదిలేయండి, వినాల్సిన వాళ్ళు వింటారు. నా అభియోగం ఇది, నేను చెప్తున్నాను కదా. నా అభియోగం నువ్వు అడిగావు కాబట్టి నేను వచ్చి నేను కొత్తగా నాకై నేను చెప్పలే, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. నా అభియోగం ఇది, నా నమ్మకం ఇది, నా ఘంటాపదంగా నేను చెప్పగలను. రామనారాయణ రెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెప్పాడు, పని చేయొద్దు, ఆపేయి, వెంకటగిరి ప్రజలను ఇబ్బంది పడని, రోడ్లు బాగలేదు అని అంటే అది రామ్ కుమార్ రెడ్డి మీద పడుతుంది. ప్రభాకర్ రెడ్డికి ఎన్ని పనులు ఇప్పించాడో ఆయనకి తెలుసు, మీకు తెలియదు. మీరు పేరు కూడా చెప్పలేకపోయారు. నేను చెప్తున్నా, కాంట్రాక్ట్ పేరు తెలియదు మీకు, నేను చెప్తున్నా. ఇది కావాలని చేసిన పని, కావాలని పని ఆపించాడు.
ఇది వాస్తవం. పెట్టేబేడ సర్దుకొని పని జరుగుతూ ఉన్నది. బాలాయపల్లి దాకా వచ్చేసి ఆపేసి పెట్టే బేడ సర్దుకొని పోయి తర్వాత పొదలకూరు రోడ్డు చేశాడా లేదా చూడండి మీరు డేట్స్ సార్. ఇది వాస్తవం. బ్లాక్ లిస్ట్ అంటారా, యాక్షన్ అంటారా, అది తర్వాత సంగతి. ఎలక్షన్ లోపల అది సొంత డబ్బులు కాదండి, నువ్వు జోబులోంచి ఇవ్వటంలా, నీ డబ్బులు కాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులు. దానికి నువ్వు ఒక్కడివే ఒక్కతనికే ఎందుకు ఇప్పించావు అనే దాని అర్థం మీకు అర్థం అవ్వాలి. టీవీ ద్వారా పత్రికా ముఖంగా నేను చెప్తున్నా, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే రండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పర్సంటేజ్. ఇది జరిగిన వాస్తవం. ప్రతి దానిలో ఇదే కదా. ఆల్తూరుపాడు ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ ఎందుకు ఆపాడు? మేము మేము మా అభియోగం అదే కదా. జరుగుతున్న పనిని ఎందుకు ఆపాడు? దగ్గరలో ఉన్న చెరువులోంచి మట్టి తీస్తామంటే తీయడానికి వీల్లేదు అని వాళ్ళ వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మరీ చెప్పించాడు. వాళ్ళు ఇప్పటికీ మొత్తుకుంటున్నారు. కాంట్రాక్ట్ని తీసుకువచ్చి ముందర పెడతారు. వారితో జరిగిన సంభాషణ ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారు అప్పుడు నాకు అదే అర్థం కాదు. నీరు ఇచ్చాము నీరు ఇచ్చాము అని చెప్పేసి నేను ధర్నా చేస్తా అన్న రామకృష్ణ గారు ఆల్తూరుపాడు ప్రాజెక్టుకి నేనే శంకుస్థాపన చేశానన్న ఆయన పని ఆగినప్పుడు ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడా? మీరు ఎవరైనా చూపించగలరా? మీ వీడియోల్లో కానీ లేకపోతే ప్రెస్లో కానీ కటౌట్ కానీ ఆల్తూరుపాడు ప్రాజెక్టు ఎందుకు ఆగింది అని ప్రశ్నించాడా? అపోజిషన్లో ఉండి ఆయన నేనే చేశాను అంటున్నాడు కదా, నేను చూపించాను కదా.